హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో bjp ఒక వ్యూహాన్ని రచించింది. విజయసాయి రెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన ఈ ఎంపీ స్థానం ఏదైతే ఉందో రాజ్యసభ స్థానాన్ని మొత్తం bjp తన కోటాలో తీసుకుంటుంది. ఈరోజు chandrababu Naidu Amit షాతో జరిగిన సమావేశంలో కూడా కీలక నిర్ణయం తీసుకోవటం జరిగింది. తెలుగుదేశము అటు జనసేన ఈ రెండు కూడా bjpకి ఆ స్థానాన్ని వదిలేయటానికైతే ఒప్పుకున్నాయి. కాబట్టి ఇప్పుడు ఎవరిని అక్కడ అంటే bjpలో ఎవరిని రాజ్యసభ సభ్యుడిగా నిలబెడతారు అనే ఒక చర్చ నడుస్తుంది. అయితే ఇక్కడ ఉన్నదాని సమాచారం ప్రకారం అక్కడ అభ్యర్థి కూడా ఇంచుమించు ఖరారయ్యాడు. అయితే దాంట్లో పూర్తి స్థాయిలో రెబల్ స్టార్గా ఉన్న, అంటే ఒక హిందుత్వవాదిగా, పూర్తి హిందుత్వవాదిగా తమిళనాడు bjp అధ్యక్షుడిగా చేసిన annamalai, అంటే మొన్నటిదాకా చేశాడు, ఆయన రాజీనామా చేశాడు. కాబట్టి తమిళనాడు రాజకీయాల్లో చక్కం తిప్పి bjpకి ఓటింగ్ శాతాన్ని కూడా పెంచిన అన్నామలైని ఏపీ నుంచి రాజ్యసభకి bjp ఎంపిక చేసినట్లుగా దాదాపు ఖరారైనట్టుగా చెప్తున్నారు. అయితే దీన్ని ఇంకా అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. అయితే దాంతో పాటుగా అన్నామలైతో పాటుగా ఇక్కడ స్మృతి ఇరానీ పేరును కూడా పరిశీలిస్తున్నట్లుగా ఇంకా వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా సరే అన్నామలైని ఇక్కడ ఏపీ నుంచి రాజకీయాల్లోకి రాజ్యసభకి తీసుకురావటం అనే నిర్ణయం అయితే ఏపీ రాజకీయాల్లో, bjp రాజకీయాల్లో ఒక మలుపుగానే చెప్పచ్చు. ఎందుకంటే పక్కనే ఉన్న తమిళనాడులో ఆయన కీలక పాత్ర పోషించాడు. ఏపీ అంటే తెలుగు రాష్ట్రాలకే కాదు, అంతా కూడా annamalai అంటే ఒక bjp ఫైర్ బ్రాండ్గా మొత్తం కూడా పేరు తెచ్చుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి ఏపీ నుంచి ప్రాతినిధ్యం వహించి దాంతో పాటుగా అన్నామలైకి కేంద్ర మంత్రి పదవి కూడా, అంటే ఏపీ కోటాలో కేంద్ర మంత్రి పదవి కూడా ఇస్తారనే ప్రచారం జరుగుతున్న వేళ ఏపీ bjp రాజకీయాల్లో ఒక కీలక పరిణామంగా చెప్పచ్చు. దీన్ని అన్నామలైని రాజ్యసభకి ఏపీ నుంచి తీసుకురావటం ద్వారా రెండు ఉపయోగాలు, అంటే ఇక్కడ తమిళనాడులో కీలక పాత్ర పోషించాడు, తమిళ రాజకీయాల్లో ఆయన గుర్తింపు ఇంకా కూడా ఎలయన్స్ అంటే అన్నాడీఎంకే bjp అలయన్స్ ఉంది కాబట్టి అక్కడ వచ్చే ఎన్నికల 2026 ఎన్నికల కోసం పనిచేస్తాడు. అది కాకుండా ఎట్ ఏ టైం తెలుగు రాష్ట్రాల్లో కూడా annamalai కీలక పాత్ర పోషించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే తెలంగాణలో bjp ఒక ఊపులో ఉంది అనే ఒక దీంట్లో ఉంది కాబట్టి దాన్ని కూడా అంటే ఏపీ తరువాత తెలంగాణ రాజకీయాల్లో కూడా ఇక్కడ కేంద్ర మంత్రిగా కీలక పాత్ర పోషించే అవకాశం అయితే అన్నామలైకి ఉంటుంది. దాని ద్వారా ఏపీ నుంచి రాజ్యసభకు వస్తున్నాడు కాబట్టి ఏపీలో కూడా పార్టీ ప్రతిష్టతకి దీనికి కూడా పూర్తి స్థాయిలో అంటే సౌత్ని టార్గెట్ చేస్తున్న bjp పూర్తి స్థాయిలో అన్నామలైని జాతీయ స్థాయిలో ఉపయోగించుకోవటం ద్వారా కూడా ఇక్కడ అంటే సౌత్లో ఒక లీడర్గా అన్నామలైని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇప్పటికే కూడా జనసేన pawan kalyan కూడా హిందుత్వవాదాన్ని పూర్తిగా భుజానికి ఎత్తుకొని వ్యవహరిస్తున్నారు. bjp బాటలోనే ఉన్నాడు, ఆయన మిత్రపక్షంగా ఉన్నాడు. కాబట్టి ఇంకొక పక్కా హిందుత్వవాది స్వరం గట్టిగా వినిపించే అన్నామలైని కూడా తీసుకొచ్చి ఏపీ రాజకీయాల్లో పెట్టినట్టయితే ఇక్కడ వచ్చే ఎన్నికల నాటికి bjpని ఇంకా పటిష్టం చేయాలనే ఒక వ్యూహాన్ని అయితే రచిస్తుందని చెప్పొచ్చు. ఇక్కడే ఎక్కడా కూడా bjp ఎక్కడా కూడా కాంప్రమైజ్ కావటం లేదు. tdp జనసేనతో పొత్తులో ఉన్నా సరే తన వంతు కోటానైతే తీసుకుంటుంది. గతంలో కూడా ఇంతకు ముందు ఖాళీ అయిన రాజ్యసభ సభ్యుల జాబితాలో కూడా ఆర్ కృష్ణయ్యని bjp కోటాలు అంటే వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న ఆర్ కృష్ణయ్య రాజీనామా చేసిన తరువాత ఆ కోటాని తీసుకొని ఆర్ కృష్ణయ్యతోనే bjp కోటాగా నింపడం కూడా మనకు తెలిసిందే. అంటే ఇక్కడ ఒక పక్కా ప్రణాళిక ప్రకారం bjp వ్యవహరిస్తుంది. దాంట్లో భాగంగానే అటు అంటే కూటమిని ఒకవైపు బలోపేతం చేసుకుంటూనే bjp అంతర్గతంగా కూడా బలపడే చర్యలకైతే annamalai ఎంపికైతే పక్కాగా పనికొస్తుందని అయితే అందరూ కూడా అంచనా వేస్తున్నారు. ఏదేమైనా ఇంకా కూడా స్మృతి ఇరానీని కానీ ఎవరినైనా తీసుకొచ్చినా సరే ఆమె కూడా పూర్తి స్థాయిలో స్వరం వినిపించగల ఒక జాతీయ స్థాయిలో కేంద్ర మంత్రిగా పనిచేసిన వ్యక్తి కాబట్టి ఈ దీంట్లో కూడా పూర్తి స్థాయిలో ఎవరికి ఇచ్చినా సరే bjp కోటాలోనే ఏపీ విజయసాయిరెడ్డి స్థానం ఖాళీ అయిన స్థానాన్ని bjp కోటాలోనే పూర్తి చేయాలనే నిర్ణయం మాత్రం పక్కాగా జరిగిపోయింది. ఇప్పుడు ప్రముఖంగా annamalai పేరే దాదాపు ఖరారైనట్లుగా చెప్తున్నారు. అదే కనుక జరిగితే bjp AP రాజకీయాల్లో కూడా కొత్త ఒక శక్తి పుట్టుకొస్తుందని అయితే చెప్పొచ్చు.